అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం అండి. ముందుగా డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు విడివిడిగా రకాల వారీగా క్వాలిటీల వారీగా చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం అన్నది ఐదు రోజులు మార్కెట్లో లాస్ట్ రోజు అండి. సరుకుల పరంగా చూసుకుంటే ఈరోజు సరుకులు అయితే స్టాకులే ఎక్కువగా ఉన్నాయి. అటు బయట ఊర్ల నుంచి కానీ ఇటు మన గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే చాలా తక్కువ ఉన్నాయి. సరే, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయని మనం గమనించినట్టయితే ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్లు, ఒకటి రెండు చోట్ల బెస్ట్లు, ఒకటి రెండు చోట్ల డీలక్స్లు. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. మార్కెట్ ధరలు చూసే ముందు ఆ మూడు ఎప్పట్లాగా లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం తేజ మార్కెట్ ధర చూసుకుంటే ఈరోజు క్వాలిటీ ఉంటే తేజ ధర మార్కెట్ స్టడీ మార్కెట్ అయినా సేల్స్ బాగుందండి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. అటు మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేలు మొదలుకొని పదిహేను వేలు దాకా జరిగితే పదహారు నుంచి పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్ జరుగుతున్నాయి. డీలక్స్ పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అయితే ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఒకటి రెండు లాట్లు ఆరు రూపాయలు ఏడు రూపాయలు జరిగిన జనరల్ మార్కెటే జరుగుతున్నది. ఎందుకంటే ఈరోజు శుక్రవారం లాస్ట్ రోజు కాబట్టి ఎవరికన్నా బండికి తగ్గితే లేదా అవసరం కోసం తప్పితే ఒక రూపాయి రెండు రూపాయలు పెరగటం. జనరల్ మార్కెట్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అనుకోవాలండి తేజ. తర్వాత three thirty four super ten ఈ రెండు రకాలు కూడా మీడియం బెస్ట్లు బెస్ట్లు మీడియం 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 బెస్ట్ పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు జరిగితే పద్నాలుగు వేలు దాకా, పద్నాలుగు వేలు కాడి నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదహారు వేలు డీలక్స్లు అండి. ఏదన్నా మద్రాస్ క్వాలిటీ బద్దె టైపు సూపర్ టెన్ ఉంటే దాని ధర వేరు. తర్వాత ఇంకా బంగారం బుల్లెటు ఈ రెండు మిర్చి రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఆ మార్కెట్ ధరలు కూడా మనం చూసుకున్నట్టయితే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేలు దాకా బెస్ట్లు, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు దాకా డీలక్స్లు అండి. తర్వాత ఇంకా ఆర్మూరు సింజెంటా బ్యాడ్కి ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మార్కెట్ ధరలు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా, పదివేలు కాడి నుంచి పదకొండు పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఏడు వందలు దాకా బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్ అండి. సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఐదు వందలు అండి సింజెంటా బ్యాడ్కి దేశవాళీ ట్రాపు. అదే ఆరుమూరు అయితే పదమూడు వేలు నుంచి పదమూడు వేల రెండు వందలు మూడు వందలు అటు జరుగుతున్నాయి. జనరల్ మార్కెట్ అయితే ఆరుమూరు పదమూడు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. అంటే బెస్ట్లు బెస్ట్ ప్లస్లు.
తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి మార్కెట్లో మీడియం రకాలు కానీ, మీడియం బెస్ట్ రకాలు కానీ, బిఎఫ్లు కానీ ఎక్కువగా అధికంగా ఉన్నాయండి ఇవాళ. ఈ రకాలకు సంబంధించి అటు two seventy three two seventy three ఒక లాట్ మాత్రం ఒక్క లాటేనండి పద్నాలుగు వేలు జరిగినాయి. ఆ క్వాలిటీ ఎలాగుందో ఒకసారి మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. జనరల్ మార్కెట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా టూ సెవెంటీ త్రీ, కుబేరా, ఈ నాందార్ సీడ్ రకాలకు, క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే పదమూడు వేలు టాప్ అండి. పదమూడు వేల ఐదు వందలు టూ సెవెంటీ త్రీ డీలక్స్ అయితే సూపర్ అయితే ఒక లాట్ వేసారండి. జనరల్ మార్కెట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఒక టూ సెవెంటీ త్రీ. మిగతా రకాలన్నీ కూడా పదమూడు వేల మార్కెట్ అనుకోవాలి. లోయెస్ట్ రకాలు ఉన్నాయండి. ఇదే స్టార్టింగ్ ఇక్కడి నుంచి అంటే కాదు, బిఎఫ్ రకాలు ఇందాక మీకు చెప్పిన విధంగా ఆ రకాలు మొత్తం కూడా బిఎఫ్ రకాలు అటు ఏడు వేలు కాడి నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు మిర్చి, రంగు తిరిగిన మిర్చి, మీడియం మిర్చి ఇవన్నీ కూడా. తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అంతగా సేల్స్ లేదండి. హైయెస్ట్ వేసుకుంటే పదమూడు నుంచి పదమూడు వేల వందలు, ఏదైనా టాప్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలు క్వాలిటీ నాకు కనపడలేదు. వ్యాపారస్తులు అడిగినప్పుడైతే సూపర్ అయితే మార్కెట్లో ఉండే అయితే తొమ్మిది వేలు కాడి నుంచి పదకొండు పన్నెండు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు ఒకటి రెండు చోట్ల బెస్ట్లు కనపడుతున్నాయి. తర్వాత సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో లేదు. టూ జీరో ఫోర్ త్రీ కూడా మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఒకవేళ అడిగినా తక్కువ అడుగుతున్నా, రైతులు ఇవ్వట్లేదు ఈ బ్యాడిగి రకాల వరకు. ఇంకా మనం ఇంకా డీడీ విషయానికి వస్తే ఇలా ఒకటి రెండు చోట్ల డీలక్స్ కాయలు చూశారంటే సూపర్గా ఉండేయండి. ఈ సంవత్సరం కాయలు పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేల దాకా జరిగిందండి. ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు జరిగితే ఎక్కడన్నా ఒకటి అరలాటు పదిహేను వేలు ఈ సంవత్సరం బాగా సైజు ఉండి ఒరిజినల్ డీడీ అయితే. అదే బిఎఫ్ రకాలు అయితే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు టాప్ అండి. రంగు తిరిగేదాన్ని బట్టి, రంగు తిరగకుండా ఉంటే పదివేలు కొంచెం ఒక మాదిరిగా కొద్దిగా రంగు ఉంది. ఈ సంవత్సరం కాయలు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా, పన్నెండు వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు, సూపర్ అయితే పదిహేను అండి. ఎక్కువ జనరల్ మార్కెట్ పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు అనుకోవాలి డీడీ. ఒకలాంటి వేసారు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది తర్వాత మనకు మర్చిన తర్వాత మళ్ళీ మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించండి. తర్వాత ఆ క్వాలిటీ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా three four one number five ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయి. మార్కెట్ ధరల విషయానికి వస్తే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా, పన్నెండు వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు పద్నాలుగు వందలు బెస్ట్లు, పదిహేను కాడి నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్లు అండి. త్రీ ఫోర్ వన్ దేశవాళీ అటు బాగుంటే కనుక త్రీ ఫోర్ వన్ పదహారు వేలు లోపు జరుగుతున్నాయి. అదే నెంబర్ ఫైవ్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. ఈ నెంబర్ ఫైవ్ కూడా అటు కందుకూరు, రాయచూరు, అటు మన అటు ఇవి వస్తున్నాయి కాబట్టి పెద్దగా ఇవి సైజు తక్కువ, రంగు తక్కువ ఉంటే పదమూడు ఆ రేంజ్లో ఉంటున్నాయండి. పదమూడు పదమూడు అంటే బెస్ట్లు. తర్వాత రకాలు ఈ అండి ఈరోజు ఎరుపు రకాలైతే ఈ విధంగా మార్కెట్ జరిగింది. ఎల్లో మిర్చి పెద్దగా మార్కెట్లో కనపడతలేదు, కొంతమంది రైతులు అడుగుతున్నారు కాబట్టి. నేను తిరిగి చూసిన వరకు మీడియం మీడియం బెస్ట్ అంటే పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఆ రేంజ్లో ఒకటి ఉండే. బాగా క్వాలిటీ ఉంటే పదహారు వేలు పైన జరుగుతున్నాయండి. టోటల్గా మనం మార్కెట్ కనుక చూసుకున్నట్టయితే శుక్రవారం కాబట్టి అనుకున్నంత సేల్స్, అనుకున్నంత సరుకులు పెడతాం, అనుకున్నంత అమ్మకాలు జరగటం అనేది ఉండదు. క్వాలిటీని బట్టి అయితే నాకు తెలిసిన వరకు నేను చూసిన మార్కెట్ అయితే Teja three thirty four, Romi two six, Shark, Syngenta Byadgi నాలుగైదు రకాలు మాత్రం కొంచెం మంచి రకాలు ఉన్నాయి. సేల్స్ పరంగా బాగుందండి. మిగతా ఈ సీడ్ రకాలు పెద్దగా సేల్స్ అనిపించలేదు నాకు. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా. తాలు చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి తాలు, తేజ తాలు మొదలై మంచి రంగులుంటే పదివేల ఐదు వందలు జరిగిందండి ఇవాళ. మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను మీకు నెక్స్ట్. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ, సీడు తాలు కానీ, మిగతా రకాల తాళన్నీ కూడా అవి నలభై ఐదు వందలు ఐదు వేలు కానించి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ మంచి రంగులు ఉంటే ఏడండి. ప్యాడిగి తాలు కొంచెం కలగలుపుల టైప్ ఉంటే డెబ్బై ఐదు వేసారండి, ఒకటి రెండు చోట్ల. అది మామూలుగా జనరల్ మార్కెట్ అయితే ఆరు వేల నుంచి అరవై ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా ఏడు వేలు మార్కెట్ అనుకోవాలి. ఇదండి ఈరోజు అయితే శుక్రవారం ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. టోటల్గా కొంచెం తేజ మాత్రం కొంచెం స్టడీ మార్కెట్ అయినా ఒక రూపాయి అటు ఇటుగా జరిగిన క్వాలిటీని బట్టి కొంచెం తేజ మార్కెట్ అనేది బాగుంది. ఇది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.